హ్మ్.
రూ. 30 వాళ్ళకి రోజు కూలి. పొద్దున్నే లేడీస్ వెళ్తే రూ. 30 రోజు కూలి ఇస్తారు. ఓ కోడిగుడ్లో రెండో మూడో పట్టుకుపోతారు. అంత బియ్యం కొనుక్కుపోతారు. పొద్దున్నే తీసుకెళ్తారు.
హ్మ్.
కూరలో రెండు పట్టుకుపోతారు.
హ్మ్. హ్మ్.
తినేసేసి పార్సిల్ కట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
రూ. 30 అప్పుడు నేను చూసా. లేడీస్కి రూ. 30, జెంట్స్కి రూ. 50.
హుహు. రోజు కూలి.
ఆ తర్వాత రోజు కూలి.
హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాతన 50 చూసా, 100 చూసా, 200 చూసా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపు నేను మొన్న ఈ మధ్యన పల్లెల్లో కనుక్కుంటుంటే రూ. 300 దాకా మినిమం.
హ్మ్.
అది మనుషులు దొరికే ఏరియాల్లో.
హ్మ్.
దొరకని ఏరియాల్లో అయితే కనుక 500, 700 రూపాయలు.
హ్మ్.
అయినా దొరకట్లా చాలా చోట్ల.
అవును. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే వ్యవసాయం అన్నటువంటిది ఏడాది పొడుగునా పని ఉండట్ల కదా.
హ్మ్. అవును.
ఏడాది పొడుగునా పని ఉండనప్పుడు దీన్ని నమ్ముకుని ఒక 3 నెలలు తిని 9 నెలలు ఖాళీగా ఎందుకు ఉండాలి?
హ్మ్. అందుకే కదా ఈ కరువు పనులని పెట్టారు ప్రభుత్వం.
అదే కానీ ఇది ఎంత వస్తుంది?
హ్మ్. హ్మ్.
200 రూపాయలతో ఏం తింటారు?
200 అవును.
ఒక నెల ఏమో కడుపు నిండా పంచపక్ష పరమాణాలు తినమని చెప్పి ఇంకో నెల పచ్చడి మెతుకులు తినమంటే ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఇక గతి అదేదో అంటారు కదా సామెత, గతి లేనప్పుడు గంజే పానకం అని, గతి లేనమ్మ గంజే పానకం అని అట్లాగా బ్రతికారు.
హ్మ్. గత్యంతరం లేక. హ్మ్. అదే అవును. హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
వాళ్ళల్లో ఒక చైతన్యం వచ్చింది.
హ్మ్.
కష్టపడే సత్తు మనకుంది, ఇక్కడే ఉండాలని రూలే ఉంది.
అవును. హ్మ్.